శ్రీమాత్రే నమః. Ammatho prayananiki స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు చివరి ఆషాఢ మాసపు శుక్రవారం. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో విని ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందుదాం. పూర్వం ఒకనాడు సర్వశాస్త్రములను చదివినటువంటి, వేదాలలో బాగా దిట్ట అయినటువంటి, పురాణ కథలన్నీ కూడా తెలిసినటువంటి సూత మహర్షుల వారు శౌనకాది మహామునుల దగ్గరకు వెళ్ళి వారందరినీ కూడా చక్కగా దీవిస్తాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ శౌనకాది మహామునులందరూ కూడా సూత మహర్షుల వారికి సకల మర్యాదలు చేస్తారు. చేసిన తర్వాత సూత మహర్షుల వారిని ఇలా అడుగుతారు, స్వామి, మీకు తెలియనటువంటి విషయం అంటూ ఈ భూప్రపంచంలోనే ఏదీ లేదు. భూలోకంలో మనుషులను చూడండి, ఎన్ని కష్టాలను అనుభవిస్తున్నారు. పాపం వారికి సుఖమంటే ఏమిటో కూడా మర్చిపోయారు. సుఖ సంతోషాలే లేనటువంటి జీవితం వ్యర్థం కదా. వాళ్ళను చూస్తే నాకు చాలా జాలిగా ఉందంటూ శౌనకుడు సూత మహర్షుల వారిని ప్రశ్నిస్తాడు. అదేవిధంగా మిగతా మునులందరూ కూడా అదే విధంగా అడుగుతారు. వారికి సుఖ సంతోషాలు సమృద్ధిగా ఉండేటటువంటి వ్రతం గురించి ఏదైనా ఉంటే చెప్పండి అంటూ ఆ శౌనకాది మహామునులందరూ కలిసి సూత మహర్షుల వారిని వేడుకుంటారు. అప్పుడు మునులందరూ అడిగినటువంటి ఆ ప్రశ్నలకు సూత మహర్షుల వారు ఈ విధంగా చెబుతాడు. మునులారా, మీరు అన్నది నిజమే. సంతోషం లేనటువంటి జీవితం నిజంగా వ్యర్థం. అది అదే ఏ పని చేయడానికైనా మంచిగా బలాన్ని ఇస్తుంది. సంతోషం లేనిదే ఎందులోనూ రాణించడం కష్టంగా ఉంటుంది. అలాంటి సంతోషం ప్రసాదించేటటువంటి దేవత సంతోషిమాత. ఆ దేవిని పూజించి ఆ వ్రతాన్ని కనుక ఆచరిస్తే మనుషులకు సుఖ సంతోషాలు కలుగుతాయి. ఏ కోరిక కోరితే అది తప్పకుండా తీరుతుంది. నాకు ఈ విషయం గురించి వ్యాస మహర్షుల వారు చెప్పారు. ఆ వివరాల గురించి ఇప్పుడు మీకు చెబుతున్నాను, వినండి. మునులారా, పూర్వకాలమున ఉత్తర దేశంలో శ్రీరంగపురం అనే గ్రామంలో ఒక భూస్వామి ఉండేవాడు. అతనికి ఏడుగురు కొడుకులు. వాళ్ళు చిన్నప్పుడు ఉండగానే తండ్రి చనిపోతాడు. అయితే ఆ పిల్లలను తల్లే సాకుతుంది. వాళ్ళు పెద్దయ్యేదాకా ఆవిడే పొలం పనులు చూసుకుంటూ ఉండేది. ఇక పనివాళ్ల సహాయంతో వారిని పెంచి పెద్ద చేసింది. వాళ్ళు పెరిగి పెద్దయిన తర్వాత తల్లికి విశ్రాంతినిచ్చి వాళ్ళు ఆ పని చూసుకుంటూ ఉండేవారు. ఏడుగురికి తల్లి అంటే ఎంతో ప్రేమ, అలాగే భక్తి. ఇక తల్లికి కూడా అందరి పట్ల అదే ప్రేమ భక్తి ఉండేది. కానీ ఆమెకు మాత్రం ఆఖరి కొడుకంటే అసలు ఎందుకో తెలియదు కానీ ఏమాత్రం ఇష్టం లేకుండా ఉండేది. ఇక ఎక్కడైనా సరే తల్లికి ఆఖరి పిల్లవాడి మీద ఒక పిసరు ఎక్కువే ప్రేమ ఉంటుంది. అయితే ఈ తల్లికి మాత్రం అతనంటే అభిమానమే లేదు.
పాపం శ్రీకరుడికి అదేమీ తెలియదు. ఇక అన్నలందరూ పొలం పని చేస్తే అతను మాత్రం పాటలు పాడుతూ ఊర్లో గాలికి తిరుగుతూ ఎవరికి ఏ సహాయం కావాలంటే అది చేస్తూ ఉండేవాడు. ఇక అతనికి దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉండేది. అందుకే దైవ భజనలు కూడా చేస్తూ ఉండేవాడు. సోమరిపోతుగా తిరుగుతూ ఉన్నాడన్నటువంటి భావనతో తల్లి మిగతా అందరికీ భోజనం పెట్టిన తర్వాత మిగిలినటువంటి అన్నం కూరలను వాళ్ళ ఎంగిళ్లను కలిపి శ్రీకరుడికి పెట్టేది. తల్లి మీద ఉన్నటువంటి గుడ్డి ప్రేమ శ్రీకరుడికి అదేమీ కూడా తెలియనే తెలిసేది కాదు. ఆవిడ పెళ్లి విషయంలో కూడా పక్షపాతమే చూపించింది. మిగతా వారికి పెళ్ళిళ్ళు చేసింది కానీ అతనికి మాత్రం వివాహం చేయలేదు. వాళ్లకు పిల్లలు కూడా పుడతారు. అలా ఉండగా ఒకనాడు శ్రీకరుడు ఉజ్జయిని అనే నగరానికి చేరుకుంటాడు. అక్కడ సంతోషి మాత యొక్క పెద్ద గుడి కనిపిస్తుంది. అక్కడ ప్రతి ఏడు కూడా చక్కగా మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. శ్రీకరుడు ఆ ఉత్సవాలలో పాల్గొనడానికి వెళతాడు. అక్కడ భక్తి పారవస్యంతో ఎన్నో పాటలు పాడతాడు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ పాటలను విని అతన్ని మెచ్చుకొని వెళతారు. అందులో సత్యవతి అనే ఒక అందగత్తె చాలాసేపు కూర్చొని అతను పాడేటటువంటి పాటలన్నీ వింటుంది. ఆమె బయటకు వచ్చేసరికి బాగా చీకటి పడుతుంది. ఇద్దరు రౌడీలు ఆమె వెంట పడతారు. ఆమె రక్షించండి అంటూ పెద్దగా అరుస్తుంది. ఆ అరుపులు విని శ్రీకరుడు వచ్చి ఆమెను కాపాడి ఆమెను ఇంటి దగ్గర జాగ్రత్తగా దింపుతాడు. ఇక సత్యవతికి తొలిచూపులోనే శ్రీకరుడంటే ప్రేమ ఏర్పడింది. అతను మరలా కనిపిస్తాడో లేదో అంటూ ఆమెకు బెంగపడుతూ ఉండగా ఒకనాడు శ్రీకరుడు వాళ్ళ ఇంటి ముందు నుండే వెళుతూ ఉంటాడు. ఆమె తన అమ్మా నాన్నలను పిలిచి ఇతనే తనను రక్షించాడని చెప్పి ఇతన్నే పెళ్లి చేసుకుంటాను అని చెబుతుంది. అందుకు వాళ్ళు కూడా అంగీకరించి వాళ్ళిద్దరికీ వివాహం జరిపిస్తారు. ఒకనాడు కొత్త దంపతులు శ్రీరంగపురానికి చేరుకుంటారు. ఇక శ్రీకరుని భార్య అందంగా ఉండి సుగుణాల రాశి అయినప్పటికీ కూడా అతని తల్లి యొక్క ప్రవర్తనలో మాత్రం ఎలాంటి మార్పు రాలేదు.
ఎప్పుడూ యావగించుకునేటటువంటి ఆమె అతని భార్యను మాత్రం ఎందుకు నెత్తిన పెట్టుకుంటుంది? అందుకని సత్యవతికి పశువుల శాలలో పని ఇచ్చింది. ఇక సత్యవతికి రోజంతా పశువులను
కొడుకును చిన్నచూపు చేసి పశువులను చూసుకోవడం, ఆ శాలను శుభ్రం చేసుకోవడం, పిడకలు చేయడం ఇలా వగైరా పనులతోనే సరిపోతూ ఉండేది. ఇక శ్రమకు తగినటువంటి భోజనమైనా పెట్టేదా అంటే అది లేదు. కనీసం భోజనం కూడా సరిగ్గా ఉండేది కాదు. తోడికోడలకు కూడా ఆమెను చూస్తూ ఉంటే అసూయగానే ఉండేది. కానీ జాలి మాత్రం ఎప్పుడూ ఆమె పట్ల కలిగేది కాదు. శ్రీకరుని పరిస్థితిలో ఎలాంటి మార్పు రాలేదు. ఇక సత్యవతికి తనకు ఎంత అవమానం జరిగినా కూడా పాపం దిగమింగి ఊరుకునేదే తప్ప ఎప్పుడూ అత్తను కానీ తోడికోడలను కానీ పల్లెత్తు మాట అనేది కాదు. అయితే శ్రీకరుని విషయంలో తల్లి చూపించేటటువంటి వ్యత్యాసం మాత్రం సత్యవతి సహించలేకపోయింది.
పతియే ప్రత్యక్ష దైవం కదా మరి. తనకు జరిగినటువంటి అన్యాయం వేలెత్తి చూపలేదు, కానీ భర్తకు జరుగుతుంది మాత్రం అతని దృష్టిలోకి తీసుకుని వెళ్ళాలి అని అనిపిస్తుంది. అలాగే అనుకున్నదే తడవుగా అతనికి విషయం తెలియజేస్తుంది. తల్లి మీద అమితమైనటువంటి గౌరవం ఉన్నటువంటి శ్రీకరుడు ఆమె చెప్పిన మాటను నమ్మలేదు. అదే నిజమైతే మీకు అందరితో ఎందుకు పెట్టడం లేదు భోజనం, వాళ్ళు తిన్న తర్వాతే మీకు ఎందుకు పెడుతుంది అంటూ ఒక సూక్ష్మమైనటువంటి ప్రశ్న వేస్తుంది. కావాలంటే మీరే ఒకసారి పరీక్షించి చూసుకోండి అంటూ నమ్మకంగా చెబుతుంది. అదైనటువంటి కొన్నాళ్లకు ఒక రోజున ఒక పండుగ వస్తుంది. శ్రీకరుడు భార్య మాటలను పరిశీలించేందుకు అదే అనువైనటువంటి సమయం అని చెప్పి భావిస్తాడు. తనకు కడుపు నొప్పిగా ఉందని చెప్పి ఆ సాకుతో వంటింటికి ఎదురుగా ఉన్నటువంటి వసారాలో చాప వేసుకొని పడుకుంటాడు. ఒక సన్నని గుడ్డ ముసుగ్గా వేసుకొని అందులో నుండి తల్లి చేసేటటువంటి చర్యలన్నీ గమనిస్తూ ఉంటాడు. ఇదేమీ తెలియనటువంటి ఆ తల్లి యథాప్రకారంగా చేసినటువంటి లడ్డూలు, మిగతా పిండి వంటలు తక్కినటువంటి ఆరుగురు కొడుకులకు పెట్టి వాళ్ళు వదిలేసినటువంటి అన్నీ కూడా ఒక పాత్రలోకి వేసి శ్రీకరునికి తెచ్చిచ్చి తినమని చెబుతుంది. తన దైవంగా నమ్మినటువంటి తల్లే తనకు చేసేటటువంటి ఇంతటి మోసాన్ని సహించలేనటువంటి ఆ శ్రీకరుడికి చాలా విపరీతంగా కోపం వచ్చేస్తుంది. నాకు ఆకలిగా లేదు, వద్దుపో అని అంటాడు చిరాగ్గా. కొన్ని నిమిషాలైన తర్వాత రేపు వెళ్ళి కొన్నాళ్ళు ఊళ్ళు తిరిగి వస్తానని చెప్పి అప్పుడు కానీ తనకు శాంతి దొరకదని చెప్పి భావిస్తాడు. తల్లికి చీమ కుట్టినట్లుగా అనిపించదు. అందుకు రేపటి వరకు ఎందుకురా, ఇదిగో ఇప్పుడే వెళ్ళిపో అని అంటుంది. ఇక శ్రీకరుడికి ఒక్క క్షణం కూడా ఆ ఇంట్లో ఉండబుద్ధి కాలేదు. వెంటనే పశువుల శాలలో పనిచేస్తున్నటువంటి తన భార్య దగ్గరకు వెళ్ళి ఆమె అన్నది నిజమేనని చెప్పి ఒప్పుకొని తన మనసు విరిగిపోయిందని చెప్పి తను దేశాంతరం వెళ్ళి డబ్బును సంపాదించుకొని వస్తే తామిద్దరూ సుఖంగా ఉండవచ్చని చెప్పి అంతవరకు అత్తగారు పెట్టినటువంటి కష్టాలను కాస్త ఓర్చుకోమని చెబుతాడు. ఆమెను తాను మరవనని చెప్పి తన గుర్తుగా అతని ఉంగరాన్ని ఇస్తాడు. ఆమెను కూడా ఏదైనా ఇమ్మని అడిగితే పేడ పిసికేటటువంటి నా దగ్గర ఏముంటుందండి, ఇదిగో ఆవు పేడతో నిండినటువంటి నా హస్తముల ముద్రే నా ముద్రిక అంటూ తన రెండు చేతులను అతని పంచ వెనుక అద్దుతుంది. అదే పె అదే పదివేలని చెప్పి శ్రీకరుడు సంతోషంగా భావిస్తాడు. ఇక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా శ్రీకరుడు వారం రోజులు ప్రయాణించి మాధవపురం అనే ఊరికి చేరుకుంటాడు. అక్కడ ఒక శ్రీమంతుడైనటువంటి వ్యాపారి దగ్గరకు వెళ్ళి ఉద్యోగం అడుగుతాడు. ఉద్యోగం అడిగితే ఉత్తముడైనటువంటి ఆ వ్యాపారి వెంటనే ఒక చిన్న పని ఇస్తాడు. ఇక శ్రీకరుడు అదే మహాభాగ్యం అని చెప్పి ఎంతో శ్రద్ధగా ఆ పని చేసుకుంటూ ఉండేవాడు. తక్కిన పని వాళ్ళందరూ యజమాని యొక్క మంచితనాన్ని, మెతకతనాన్ని భావించి ఎప్పుడూ కూడా పనిని ఎగ్గొడుతూ ఉండేవారు. కానీ శ్రీకరుడు మాత్రం అలా కాదు. చక్కగా మనసు పెట్టి మరీ పనిచేస్తూ ఉండేవాడు. జమా ఖర్చులు, లావాదేవీలు ఇలాంటివి చేస్తూ ఉండేవాడు.
అతని శ్రద్ధ వలన ఆ వ్యాపారి వ్యాపారం కూడా బాగా మెరుగుపడుతుంది. దాంతో ఆ వ్యాపారస్తుడు ఎంతో సంతోషించి అతనిని తన విశ్వాసపాత్రునిగా గ్రహించి అతన్ని పై అధికారిగా నియమించి అతనికి ఎక్కువగా జీతం ఇచ్చేవాడు. అతను అప్పటికే వ్యాపారంలో బాగా మెలకువలు తెలుసుకోవడంతో తన బుద్ధి కుశలతతో తన యజమాని వ్యాపారాన్ని ఎంతో అభివృద్ధి పరిచాడు. యజమాని ప్రత్యేక బహుమానాలు కూడా ఇస్తూ ఉండేవాడు. అలా తన జీవితమంతా చక్కగా సాఫీగా సాగిపోవడం వలన ఆపద మొక్కులు సంపద మరుపులు అన్నట్లుగా తన భార్యను, భార్యకు ఇచ్చినటువంటి మాటను అసలు తన ఊసును మర్చిపోతాడు శ్రీకరుడు. అలా చివరికి తన ఊరిని కూడా మర్చిపోతాడు. అక్కడ అతను అలా ఉంటే ఇక్కడ సత్యవతి బ్రతుకు మాత్రం పాపం చాలా అధ్వానంగా ఉంటుంది. కొడుకు ఉంటేనే లెక్క చేయనటువంటి ఆ అత్తగారు ఇక ఆవిడ ఆగడాలైతే కొడుకు లేకపోతే తగ్గుతాయా, ఇంకా ఎక్కువగా శృతిమించాయి. ఇదేమిటి అని చెప్పి అడిగేవారు ఎవ్వరూ లేరు. అలా సత్యవతి ప్రతిరోజు కూడా అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి ఇంటికి తీసుకుని రావాలి. ఇంతకు ఆమెకు పెట్టేది తవుడుతో చేసినటువంటి రెండు రొట్టెలు మాత్రమే, కొబ్బరి చిప్పలో కొంత నీరు మాత్రమే. అవే ఆవిడ సత్యవతికి పెట్టేటటువంటి ఆహారం. అత్తగారు తోడికోడళ్ళు ఎంత తిట్టినా, ఎన్ని రకాలుగా అవమానపరుస్తున్నా తను నమ్ముకున్నటువంటి దైవం తన పతిదేవుడు తప్పకుండా తిరిగి వచ్చి తనను కాపాడుతాడని గంపెడంత ఆశతో ఓపిగ్గా సహనంగా ఎదురు చూస్తూ ఉంది. పాపం ఆ సాధ్వీమణి. ఆమె చిక్కి శల్యమైనా కూడా పట్టించుకునే నాదుడే లేడు. నాదుడే మర్చిపోతే ఇక వీళ్ళకేమిటి? ఇక ఇదిలా ఉండగా ఒక శుక్రవారం నాడు ఆమె అడవి నుండి తిరిగి వస్తూ ఉండగా ఊరి పొలిమేర్లలో ఒక ఇంట్లో కొందరు ఆడవాళ్లు చేరి ఏదో పూజ చేయడం కనిపిస్తుంది. ఆమె కూడా బాగా అలసిపోయి ఉండడంతో అక్కడ కాసేపు ఆగుతుంది. అక్కడ వారందరూ కలిసి ఒక దేవతకు పూజ చేయడం, ఆమె కథ వినడం జరుగుతుంది. సత్యవతి అక్కడ ఒక ఇల్లాలని, ఈ దేవత ఎవరయ్యా, ఎవరమ్మా, ఈమెను ఎలా పూజ చేయాలి, దీని వలన కలిగే లాభం ఏమిటి అని అడుగుతుంది. అప్పుడు ఆమె ఇలా చెబుతుంది, ఈ దేవి సంతోషి మాతమ్మ, ఈమె కోరిన కోరికలను సఫలం చేసేటటువంటి దేవత అని చెప్పి ఓపిగ్గా పూజా విధానం గురించి, ఉద్యాపన యొక్క పద్ధతి గురించి వివరిస్తుంది. ఇక సత్యవతి అక్కడ జరుగుతున్నటువంటి పూజనంతా చూసి కథంతా విని ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి వస్తూ తను కూడా తన భర్త రాకకై ఆ పూజను చెయ్యాలి అని చెప్పి మనసులో నిశ్చయించుకుంటుంది. అలా వారం రోజులు గిర్రున తిరిగి శుక్రవారం రాని వస్తుంది. సంతోషిమాత పూజ చేయాలని సత్యవతి అనుకోవడమైతే అనుకుందే కానీ పాపం ఆమెకు తగినటువంటి మార్గం కనిపించలేదు. మింగ మెతుకులేదు, మీసాలకు సంపంగి నూనె అన్నట్లుగా తనకే గతి లేదు, తనెక్కడ పూజ చేయగలదు అని భావిస్తుంది. ఆ ఆలోచన వచ్చేసరికి దిగులుగా కూర్చుంటుంది. కానీ దేవుని మీద అపారమైనటువంటి భక్తి ఉంటే ఆ దేవుడే అంతా చూసుకుంటాడు కదా. నారు పోసినవాడు నీరు పోయడా అన్న మాటలు రుజువు చేస్తూ ఆ దేవియే ఒక వృద్ధురాలి రూపంలో వచ్చి కావలసిన దానికన్నా ఎక్కువగా పూజా ద్రవ్యాలను ఇస్తుంది. ఇక సత్యవతి ఆనందానికి అవధుల్లేవు.
సాయంకాలం వరకు ఉపవాసం ఉండి పూజ చేసి చక్కగా కథ చెప్పుకొని మంగళహారతి ఇచ్చి ప్రసాదం తనకు కావలసిన వారికి అందరికీ కూడా పంచుతుంది. తన భర్త త్వరలోనే తిరిగి రావాలని చెప్పి ఆ తల్లిని వేడుకుంటుంది. అలా మూడవ శుక్రవారం పూజ అవగానే భర్త క్షేమ సమాచారాలు మోసుకొస్తాడు ఒక అపరిచితమైనటువంటి వ్యక్తి. ఇన్నాళ్ళు కనీసం జాడ కూడా తెలియనటువంటి ఆ భర్త గురించిన తెలిసినటువంటి వార్త ఆమెకు రావడం ఆలస్యం. ఇదంతా కూడా ఆ తల్లి అనుగ్రహం కాక మరేమిటి అనుకుంటూ ఎంతో సంతోషిస్తుంది. రెట్టింపైనటువంటి ఉత్సాహంతో పూజను కొనసాగిస్తుంది. అలా ఏడవ వారం పూజ అయిందో లేదో అదే వ్యక్తి మరలా వచ్చి భర్త ఇచ్చాడని చెప్పి రెండు వందల రూపాయలు ఇచ్చి మాయమవుతాడు. సత్యవతికి ఆశ్చర్యం వేస్తుంది. అలాగే ఆశ్చర్యం పడుతుందే కానీ ఆనందం ఆమెకు మాత్రం కలగలేదు. ఎందుకంటే ఆమె కోరింది భర్త రాకే కానీ భర్త పంపినటువంటి ధనం కాదు కదా. దాంతో ఆమెకు నిరాశ నిస్పృహలు కలిగాయి. పిచ్చిదానిలా అయిపోయింది. కానీ ఆమెకు కలిగినటువంటి ధనప్రాప్తిని చూసి అత్త తోడికోడలకు అసూయ కలుగుతుంది. ఆమె సంతోషి మాతను ఆ రోజు పరిపరి విధాలుగా పూజిస్తుంది. భర్తను తొందరగా రప్పించమ్మా అంటూ ఆ తల్లిని వేడుకుంటుంది. ఇక ఆ రాత్రి సంతోషిమాత శ్రీకరునికి కలలో కనిపించి అతనిని మెత్తగా మందలిస్తుంది. నాయనా శ్రీకర, నీవిక్కడ చాలా సుఖంగా ఉన్నావు. అక్కడ నీ భార్య సంగతేమిటి? అసలు ఆమె పరిస్థితి ఎలా ఉందని కొంచెమైనా ఎప్పుడైనా ఆలోచించావా? ఆమె నీ కోసం ఎంతగా తపిస్తూ ఉందో తెలుసా? ఇప్పటికైనా వెంటనే మీ ఊరికి బయలుదేరి వెళ్ళు నాయనా అంటూ అమ్మవారు చెబుతుంది. శ్రీకరుడు దేవి కలలోకి వచ్చినందుకు చాలా సంతోషిస్తాడు. అలాగే వెంటనే ఆగ మేఘాల మీద ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటాడు. అయితే ఉద్యోగ ధర్మం మాత్రం అతనికి అడ్డుగా వస్తుంది. యజమాని తన మీద బాధ్యత పెట్టి తీర్థయాత్రలకు వెళ్ళాడు. డబ్బు లావాదేవీలు అలాగే ఉన్నాయి. అతను ఇవ్వాల్సినటువంటి బాకీలు, తమకు చెల్లించాల్సినటువంటి బాకీలు రెండూ ఉన్నాయి. అమ్మవారితో అదే చెబుతాడు. తల్లి, నాకు కూడా వెళ్ళాలనే ఉంది. కానీ మా యజమాని రాకుండా నేను ఎలాగమ్మా వెళ్ళాలి? ఈ లావాదేవీలు చూడకుండా వెళితే నమ్మక ద్రోహం చేసినట్లవుతుంది కదా తల్లి. అతను రాగానే తప్పకుండా వెళ్తానమ్మా అని అంటాడు. ఇక ఆజ్ఞ జారీ చేసినటువంటి ఆ దేవికి ఆ విషయం గురించి తెలియదా? సర్వజ్ఞురాలు కదా మరి ఆ తల్లి. అందుకే మార్గాంతరం కూడా చూపింది. నీవేమీ శంక పెట్టుకోవద్దు. రేపు పొద్దున్నే లేచి స్నానము వగైరా చేసి నన్ను ధ్యానించి చక్కగా నేతి దీపం పెట్టి నమస్కరించి దుకాణంలో కూర్చో. అన్ని పనులు సక్రమంగా జరుగుతాయని చెబుతుంది. అమ్మవారే మార్గం చూపించిన తర్వాత ఇక సందేహం ఎందుకు అని అనుకుంటాడు శ్రీకరుడు. ఇక ఉదయాన్నే లేచి అమ్మవారు చెప్పిన పనులన్నీ కూడా తూచా తప్పకుండా చేసి దుకాణంలో కూర్చుంటాడు. అంతే, అమ్మవారు చెప్పినట్లే రావాల్సినటువంటి పైకమంతా కూడా టకటకా వచ్చేస్తుంది. అతను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాడు. అలా సాయంకాలం అయ్యేసరికి చక్కగా పనులన్నీ కూడా సునాయాసంగా అయిపోతాయి. ఇదంతా కూడా తల్లి యొక్క కృపేనని చెప్పి శ్రీకరుడు భావిస్తాడు.
యజమాని కొడుకులకు ఆ వ్యాపారం అప్పచెప్పి తన ఇంటి పరిస్థితి గురించి వివరించి మర్నాడు పొద్దున్నే బయలుదేరుతాడు. తను న్యాయంగా సంపాదించినటువంటి డబ్బుతో తన ఊరికి కొన్నాళ్లకు చేరుకుంటాడు శ్రీకరుడు. అలా పొలిమేరలకు వచ్చేసరికి కట్టెల మోపును మొయ్యలేక మోస్తూ ఉన్నటువంటి ఒక యువతి కనిపిస్తుంది. ఆమె ఎవరో కాదు, అతని భార్య సత్యవతి. ఆమె బాగా చిక్కి శల్యమైంది. అది చూసేసరికి అతని మనసు వికలమవుతుంది. ఆమెకు కనపడకుండా ఇంటికి చేరుకుంటాడు. తల్లి లేనటువంటి ప్రేమను కురిపిస్తుంది. సత్యవతి ఇంకా సేపటికి ఇంటికి వచ్చి, అత్తా, కట్టెల మోపు తెచ్చాను, మీరిచ్చే ఆ రెండు తౌడు రొట్టెలు కొబ్బరి చిప్పతో నీళ్లు ఇవ్వండి అత్తా, బాగా ఆకలిగా ఉంది అని అంటుంది. ఇక నువ్వు వెళ్ళిన తర్వాత నీ మీద బాగా బెంగపడింది మీ ఆవిడ, అందుకే ఇలా చిక్కిపోయింది అంటూ తల్లి చెబుతుంది. తల్లి మాటలో సత్యమెంత ఉందో గ్రహిస్తాడు శ్రీకరుడు. తల్లికి కూడా దొంగకు తేలు కుట్టినట్లుగా అవుతుంది. అమ్మా, నాకు బాగా అర్థమైంది, మేమిక ఈ ఇంట్లో ఉండదలుచుకోలేదు, వేరే కాపురం పెడతాము అని చెప్పి భార్యతో కలిసి ఆ ఊర్లోనే ఒక అద్దె ఇంట్లో ఉండసాగాడు. ఇక శ్రీకరుడు తిరిగి వచ్చినటువంటి రెండు రోజుల్లోనే శుక్రవారం వస్తుంది. సత్యవతి సంతోషీమాత యొక్క వ్రత ఉద్యాపన చేద్దామని చెప్పి అత్తగారిని, బావగారులను, తోడికోడలను పిలుస్తుంది. అలాగే వారితో పాటు పిల్లలను కూడా భోజనానికి పిలుస్తుంది. అసలే ఎవ్వరికీ కూడా శ్రీకరుడంటే పడడు. అందులోనూ వాళ్ళకన్నా ధనవంతుడయ్యాడు. దాంతో వాళ్ళు అసూయ ఎక్కువైపోయింది. వాళ్ళెవ్వరూ వెళ్లకుండా కేవలం పిల్లలను మాత్రమే పంపిస్తారు. అది కూడా వాళ్ళ మీద ప్రేమతో కాదు, వ్రతభంగం చేయమని చెప్పి కుటిలమైనటువంటి మార్గాలను చెప్పి పంపిస్తారు. ఇక పిల్లలు కూడా అదే విధంగా ప్రవర్తిస్తారు. ఎన్ని మధురమైనటువంటి పదార్థాలే వడ్డించినప్పటికీ కూడా మాకివేమీ వద్దు, మాకివేమీ నచ్చలేదు పిన్ని, మాకు పులుపు కావాలి అని అడుగుతారు. ఇక సత్యవతి రేపు పెడతానని చెప్పి వారిని నచ్చజెబుతుంది. విన్నట్లే విని భోజనం చేసి మాకు కొంచెం చిల్లర కావాలి అని అడుగుతారు. చిల్లర ఇవ్వకూడదు నాయనా అని ఆమెకు తెలిసినప్పటికీ కూడా ఆమెకు జాలి ఎక్కువ కాబట్టి సత్యవతి కాదనలేక వారికి కొన్ని డబ్బులు ఇస్తుంది. వారు వెంటనే దుకాణానికి వెళ్ళి చింతపండు కొనుక్కొచ్చి అమ్మవారి ఎదుటే తింటారు. పాపం పనిలో పడినటువంటి సత్యవతి అదేమీ గమనించలేదు. చేయవలసినటువంటి పనంతా చేసేసి ఆ పిల్లలు తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. ముందు చెప్పినట్లుగానే వ్రతభంగం కనుక అయితే ఇక్కట్లు పాలవుతారనే మాట నిజమని చెప్పి నిరూపిస్తూ కొందరు రాజభటులు శ్రీకరుణ్ణి తీసుకుని వెళ్లేందుకు వస్తారు. కనీసం చిల్లిగవ్వ సంపాదనే లేనటువంటి అతనికి ఒక్కసారిగా ఇంత శ్రీమంతుడు ఎలా అయ్యాడో సంజాయిషి ఇవ్వాలని చెప్పి ఇది దొంగ సం దొంగ డబ్బేనని చెప్పి రాజుగారికి అనుమానం వచ్చిందని చెబుతారు ఆ భటులు. ఇక శ్రీకరుని తీసుకెళ్లగానే సత్యవతి విలవిలా ఏడుస్తూ దేవి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి, తల్లి, నీ భక్తురాలనైనటువంటి నన్ను ఎందుకమ్మా ఇలా పదే పదే ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నావు? ఇది నీకు న్యాయమేనా? అసలు నేను తప్పు నేను చేసినటువంటి తప్పేంటి తల్లి? ఇలా ఒకవేళ ఏదైనా కానీ తప్పు చేస్తే నన్ను క్షమించి కరుణించమ్మా, మా అమ్మవు కదూ, నాకు నీవు తప్ప దిక్కెవరమ్మా అంటూ ప్రార్థిస్తుంది. అంతే.
అప్పుడు అమ్మవారు కోపంగా ఇలా చెబుతుంది, నీవు ఉద్యాపన భంగం చేశావు, నువ్వు బాలురకు చిల్లర ఇచ్చావు అంటే దక్షిణ ఇచ్చినట్లే కదా, వాళ్ళు చింతపండు తిన్నారు అంటే పులుపు తిన్నట్లే కదా, ఇవి చేస్తే వ్రతభంగం కలిగినట్లే కదా అని అంటుంది. సత్యవతి చేతులు జోడించి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పుకుంటుంది. తల్లి, నా అపరాధాన్ని క్షమించు. పిల్లలు చిల్లరడిగితే దయతో ఇచ్చానే కానీ దక్షిణగా ఇవ్వలేదమ్మా. వారు చెడ్డ తలంపుతో ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత చింతపండు తెచ్చుకొని తిన్న సంగతి నాకు అస్సలు తెలియనే తెలియదు. నా తప్పును క్షమించు. మరలా ఏ లోపాలు లేకుండా తప్పకుండా ఉద్యాపన చేస్తాను అంటూ ఆ తల్లిని ప్రార్థించి ప్రసన్నురాలను చేసుకుంటుంది. మరలా ఎనిమిది మంది అబ్బాయిలను పిలిచి పిండి వంటలతో భోజనం చేసి పెట్టి వస్త్రాలను ఫలాలను ఇచ్చి తృప్తిపరుస్తుంది. ఉద్యాపన చక్కగా నిర్విఘ్నంగా జరుగుతుంది. ఇక సంతోషి మాత కూడా ఆమెకున్నటువంటి శ్రద్ధాభక్తులకు ఎంతో సంతోషించి, సత్యవతి, నువ్వు ఏమీ విచారించనవసరం లేదు, నీ భర్త రాజుగారి వలన సన్మానమే పొంది వస్తాడు అని చెప్పి ఆమె విచారాన్ని పోగొడుతుంది. ఇక ఆ రాజు శ్రీకరుణ్ణి అంత డబ్బు నీకు ఎలా వచ్చిందో వివరించమని చెప్పి అడిగితే శ్రీకరుడు అక్షరం పొల్లుపోకుండా తన యజమాని విశేషాలన్నీ కూడా వివరిస్తాడు. సంతోషి మాత ఆ రాజుకు శ్రీకరునిపై సదాభిప్రాయం కలిగించే విధంగా చేస్తుంది. దేవి యొక్క కృప వలన రాజు అతన్ని సత్యవాదే అని చెప్పి నమ్మి దేవి సత్యవతికి ముందే చెప్పిన విధంగా ఘనంగా ఆ రాజు సత్కరించి పంపిస్తాడు. ఆ విషయం ఊరు ఊరంతా విని ఆనందిస్తారు, శ్రీకరుణ్ణి మెచ్చుకుంటారు. కానీ తల్లి సోదరులు ప వారి యొక్క ప్రవర్తనతో మాత్రం ఎప్పుడూ కూడా వారికి మంచి చేయాలనే భావన వారికి రాలేదు. వారిలో అసలు ఎలాంటి మార్పు రాలేదు. వాళ్ళ అసూయ ఇంకాస్త ఎక్కువైపోయింది. ఇక అవసరం మొత్తం తీరిపోయింది కదా, మరిక పూజలెందుకు అనేటటువంటి స్వార్థము కానీ అలాంటి చింతన కానీ లేకుండా సత్యవతి శ్రీకరుడు సంతోషిమాతను ప్రతినిత్యము కూడా పూజిస్తూ ఉండేవారు. దేవి కూడా వారి భక్తికి మెచ్చి నగరం చివర ఉన్నటువంటి గుడి నుండి వాళ్ళింటికి ఒకరోజు వస్తాను అని చెబుతుంది. ఇక సత్యవతి ఆనందానికైతే పట్టపగ్గాలు లేవు. ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అన్నట్లుగానే అమ్మవారు ఒకనాడు బయలుదేరింది. కానీ భీకరమైనటువంటి రూపాన్ని దాలుస్తుంది. ఆమె మహాభూతమని చెప్పి భయపడి కొందరైతే ఆమెను చూసి లోపలికి పారిపోయి తలుపులు వేసుకున్నారు. కొందరు కిటికీలో నుండి తొంగి తొంగి చూస్తూ ఉన్నారు. ఇక సత్యవతి మాత్రం ధైర్యంగా వీధి వాకిలి తెరిచి గుమ్మంలో నిలుచుంటుంది. దేవి దగ్గరకు రాగానే ఆమె కొంచెం కూడా బెదరకుండా దేవికి సాష్టాంగ నమస్కారం చేసి సాదరంగా లోపలికి తీసుకుని వెళ్ళి పూజాగృహంలో ఆసనం మీద కూర్చోబెట్టింది.
వెంటనే అమ్మవారు ప్రసన్నమైనటువంటి రూపాన్ని దాల్చి సత్యవతిని ఆశ్చర్యపరిచింది. ఇక సత్యవతి ఆమెను పూజించి అమ్మ దీవెనలు పొందింది. దేవి అనుగ్రహంతో వారికి ఒక కొడుకు కూడా పుట్టాడు. వారు ఎంతో ఆనందించారు. అలా కాలక్రమేణా సత్యవతి భక్తికి మెచ్చి దేవి ఆమెను అనుగ్రహించడం చూసినటువంటి ఆమె అత్తగారు, తోడికోడళ్ళు ఆమె మీద అసూయ, ద్వేషాలు అన్నీ విడిచిపెట్టి శ్రీకరుణ్ణి, వారి పుత్రుణ్ణి, ఆమెను ఎంతో ప్రేమగా చూడసాగారు. సంతోషిమాత యొక్క మహత్యాన్ని తెలుసుకున్నటువంటి ఆ ఊరు ప్రజలు కూడా అమ్మవారిని విధి ప్రకారంగా పూజించి సకల సౌభాగ్యాలను పొందారు. శాంతమూర్తి అయినటువంటి ఈ సంతోషిమాత కోరినటువంటి కోరికలను వసిగేటటువంటి కల్పవల్లి. కాబట్టి మునులారా, విన్నారు కదా అమ్మవారి యొక్క వ్రతకథను. మనుషులందరికీ కూడా సుఖ సంతోషాలను ఇచ్చేటటువంటి తల్లి సంతోషిమాత. వినడానికి పూజా విధానము, ఉద్యాపన కాస్త కష్టంగా అనిపిస్తుంది. అయితే నిజంగా మనసు పెట్టి చేస్తే ఏదీ కష్టం కాదు. దైవ పూజ ఆషామాషీగా చేయకూడదు అనేటటువంటి విషయం మనకు ఈ పూజ ద్వారా తెలుస్తుంది. అసలు దైవ పూజే కాదు, ఆ మాటకొస్తే ఏ పని కూడా ఏదో చేశాం అని అనిపించుకోకుండా మనసా వాచ కర్మణ చేయాలి. సంతోషిమాత యొక్క వ్రతం చేస్తే అదే విధంగా మనసా వాచ కర్మణ చేసేటటువంటి పద్ధతి అలవడి సుఖ సంతోషాలు కలుగుతాయి అనేందుకే అమ్మవారి యొక్క వ్రత విధానము కాస్త కష్టంగా అనిపిస్తుంది అంటూ ముగిస్తాడు సూత మహర్షుల వారు. అప్పుడు శౌనకాది మునులు అడుగుతారు, స్వామి, అమ్మవారి యొక్క వ్రత విధానాన్ని చాలా చక్కగా తెలియజేశారు. మరి అమ్మవారి యొక్క వ్రతాన్ని, పూజా విధానాన్ని ఎలా చేయాలో చెప్పండి అని చెప్పి అడుగుతారు. అప్పుడు సూత మహర్షుల వారు ఈ విధంగా తెలియజేస్తాడు. ఈ వ్రతాన్ని చైత్రమాసం కానీ, వైశాఖ మాసం కానీ, శ్రావణ మాసం కానీ, భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక, మార్గశిర, మాఘ, ఫాల్గుణ మాసాలలో ఏ శుక్రవారం రోజైనా చక్కగా మొదలు పెట్టుకోవచ్చు. ఇక జ్యేష్ఠ, ఆషాఢ, పుష్య మాసాలలో అస్సలు మొదలు పెట్టకూడదు. వ్రతాన్ని ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా చేసుకోవచ్చు. కానీ కొన్ని నియమ నిష్టలు తప్పకుండా పాటించాలి. ఆ శుక్రవారం ఉపవాసం ఉండాలి. మొత్తం ఉండలేని వారు పూజ అయిన తర్వాత రాత్రి తినవచ్చు. భక్తిగా చేస్తే మూడు నెలల్లోనే వారి వారి కోరికలు తప్పకుండా తీరుతాయి. ఎవరికైనా గ్రహబలం చాలక కోరిక తీరకపోతే నిరాశ పడకుండా ఈ పూజను అదే విధంగా కొనసాగిస్తే తప్పకుండా త్వరలోనే వారి కోరిక తీరుతుంది. ఈ వ్రతాన్ని చేసేవారు సత్యాన్నే పలకాలి. ఎన్నటికీ కూడా అబద్ధం చెప్పకూడదు. నిందా వాక్యాలు మాట్లాడకూడదు. అలాగే వినకూడదు. ఆ రోజున మౌనంగా ఉండాలి. అలాగే ఆ రోజు పులుపు కూడా తినకూడదు. అలాగే ముట్టుకోకూడదు. సంసార జీవితం గడపకుండా నేల మీదే పడుకోవాలి.
పూజ చేసే శుక్రవారం తెల్లవారుజామునే నిద్రలేచి మంచినీటితో స్నానం చేయాలి. ఉతికినటువంటి వస్త్రాలను కట్టుకొని పూజా గృహాన్ని లేదంటే పూజా మండపాన్ని శుభ్రంగా ఉంచి పూజా సామాగ్రి సిద్ధం చేయాలి. పూజా పీఠం మీద సంతోషి మాత పటం ఉంచి పటం ముందు నీళ్లు పోసినటువంటి కలశం పెట్టి దానిపై కొబ్బరికాయ పెట్టాలి. తర్వాత పూజ చేసి వినాయక పూజ, నవగ్రహ పూజ, అష్టదిక్పాలకుల పూజ, పూర్ణ కలశ పూజ చెయ్యాలి. ఒక కలశం మీద ఒక పాత్రను పెట్టి అందులో బెల్లంతో కూడా వేసినటువంటి శనగలను ఉంచాలి. తరువాత సంతోషి మాతను పూజించి బెల్లాన్ని, శనగలను నైవేద్యంగా పెట్టాలి. పండినటువంటి పండ్లను కూడా పెట్టవచ్చు. ఇక నేతి దీపం మాత్రమే వెలిగించాలి. శక్తి కొద్దీ ఈ విధంగా చేసుకోవచ్చు. పూజ అయిన తర్వాత తప్పకుండా కథ వినాలి. పునఃపూజ చెయ్యాలి. ప్రసాదాన్ని మూడు భాగాలుగా చేసి ఒక భాగాన్ని కథ చెప్పినటువంటి బ్రాహ్మణుడికిచ్చి, ఒకటి ఆవుకు పెట్టి మిగతాది అందరికీ కూడా పంచి తాను కూడా స్వీకరించాలి. ఇక ప్రసాదాన్ని పంచే ముందు సంతోషి మాతకు మంగళహారతి పాట పాడుతూ ఇవ్వాలి. ఇలా కోరిక తీరే వరకు భక్తి శ్రద్ధలతో కనుక చేస్తే తర్వాత తప్పకుండా ఉద్యాపన కూడా చేయాలి. ఉద్యాపన చేసే శుక్రవారం యథావిధిగా పూజ అయిన తర్వాత ఎనిమిది మంది అబ్బాయిలకు, ఒక బ్రాహ్మణుడకు, ఒక ముత్తైదువుకు భోజనం పెట్టాలి. ఆ భోజనంలో ఎట్టి పరిస్థితిలోనూ పులుపు ఉండకూడదు. తర్వాత వాళ్లకు పూలు, పండ్లు ఇవ్వాలి. కానీ దక్షిణ మాత్రం ఇవ్వకూడదు. కావాలంటే బట్టలు పెట్టవచ్చు. ఓ శౌనకాది మహామునులారా, ఇలా ఎవరైతే సంతోషి మాతను పూజిస్తారో వారికి వారికి ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి అనడంలో ఎలాంటి అనుమానము లేదు. కోరినటువంటి కోరికలు తప్పకుండా సిద్ధిస్తాయి. కానీ ఏమాత్రం లోపం చేసినా అమ్మవారికి కోపం వచ్చి కష్టాల పాలవుతారు. అందుకనే నియమ నియమనిష్టలు చాలా ముఖ్యం. వాటికి ఎలాంటి లోపము రాకూడదు అని చెప్పి శౌనకాది మహామునులందరికీ కూడా సూత మహర్షుల వారు ఈ యొక్క సంతోషి మాత యొక్క వ్రతకథను వినిపించి చివరికి ముగిస్తారు. మనందరిపై కూడా ఆ తల్లి అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.